క్రొత్త నిబంధనలోని మూడవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథంలోని నలభై రెండవ పుస్తకము అయిన వార్త ప్రారంభము వార్త మొదటి అధ్యాయము ఘనత వహించిన థెయోఫిలా ఆరంభము నుండి కనులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకున్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిత్యముగా జరిగినవని నీవు తెలుసుకున్నటకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారంగా ఉన్న నేనును నీ పేరుట వాటిని గుర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచితిని యోధియా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జగర్యా అను ఒక యాజకుడుండెను అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే ఆమె పేరు ఎలిజబెతు వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండరి ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి జకర్య తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చను ధూప సమయమునందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభు ధూత ధూప వేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జకర్యా అతని చూచి తొందరపడి భయపడినవాడాయను అప్పుడు ఆ దూత అతనితో జకర్య భయపడకుము నీ ప్రార్థన వినబడినది నీ భార్య అయిన ఎలిసబెతు నీకు కుమారుని కనను అతనికి యోహాను అని పేరు పెట్టుదువు అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమైనను మధ్యమైనను త్రాగగా తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకునినవాడై ఇస్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళను గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగను అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను జకర్య ఇది నాకేలాగు తెలియను నేను ముసలివాడను నా భార్యయు బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా దూత నేను దేవుని సమ్ముఖ మందు నిలుచు గబ్రి ఏలును నీతో మాట్లాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపు టకును మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగుదినము వరకు నీవు మాటలాడక మౌనివై ఉందువని అతనితో చెప్పను ప్రజలు జగర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడిరి అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాట్లాడలేకపోయినందున ఆలయమునందు అతనికి దర్శనము కలిగినదని వారు గ్రహించరి అప్పుడు అతడు వారికి సంజ్ఞలు చేయచ్చు మోగవాడై ఉండెను అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళాను ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెతు గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగున చేసిననుకుని ఐదు నెలలు ఇతరులు కంటపడకుండెను ఆరవ నెలలో గబ్రియేలను దేవదూత గలిలైలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రధానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను ఆ కన్యక పేరు మరియా ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలా నీకు శుభము ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకుని చుండగా దూత మరియా భయపడకుము దేవుని వలన నీవు కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు ఏసు అను పేరు పెట్టుదువు ఆయన గొప్పవాడై సర్వోన్నతిని కుమారుడు అనబడును ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పాను అందుకు మరియా నేను పురుషుని ఎరగని దానినే ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా దూత పరిశుద్ధాత్మాని మీదికి వచ్చును సర్వోన్నతిని శక్తి నిన్ను కమ్ముకును కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించినది గొడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసము దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరుదని ఆమెతో చెప్పాను అందుకు మరియా ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను అంతట దూత ఆమె యొద్ధ నుండి వెళ్ళాను ఆ దినముల ఎందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండ సీమలో నున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనము చేశాను ఎలిజబెతు మరియు యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను అంతట ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకునినదై బిగ్గరగా ఇట్లనెను స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగూ ప్రాప్తించెను ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భంలోని శిశువు ఆనందముతో గంతులు వేశను ప్రభువు ఆమెకు తెలియచేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను అప్పుడు మరియా ఇట్లనెను నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది ఆయన తన దాసురాలి స్థితిని కటాక్షించను నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందరు ఆయన నామము పరిశుద్ధము ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరముల కుండును ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను వారి హృదయముల ఆలోచన విషయమే గర్విష్ఠులను చెదరగొట్టెను సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను ఆకలిగొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేశను అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనికరము చూప జ్ఞాపకము చేసుకుందనని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇస్రాయలుకు సహాయము చేశాను అంతటా మరియా ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళను ప్రసవ కాలము వచ్చినప్పుడు ఎలిజబెత్ కుమారుని కనెను అప్పుడు ప్రభువు ఆమె మీద మహా కనికర ముంచెనని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించరి ఎనిమిదవ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జగర్యా అని పేరు వానికి పెట్టబోచుండగా తల్లి అలా వద్దు వానికి యోన్ అని పేరు పెట్టవలనని చెప్పాను అందుకు వారు నీ బంధువులలో ఆ పేరు గెలవాడెవడనూ లేడే అని ఆమెతో చెప్పి వానికి ఏ పేరు పెట్టగోరుచున్నావని వాని తండ్రికి సంజ్ఞలు చేసి అడిగిరి అతడు వ్రాతపలకు తెమ్మని వాని పేరు అని వ్రాసాను అందుకు వారందరూ ఆశ్చర్యపడిరి వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్థుతించుచూ మాట్లాడసాగాను అందును బట్టి వారి చుట్టుపట్ల కాపురమున్న వారికి అందరికీ భయము కలిగెను ఆ సంగతులన్నయూ యోధయ కొండసీమలయ్యనంతటా ప్రచురమాయను ప్రభు హస్తము అతనికి తోడయిండెను గనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగునో అని వాటిని మనసులో ఉంచుకునిరి మరియు అతని తండ్రి జకర్య పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను ప్రభువైన ఇస్రాయలు దేవుడు స్థుతింపబడును గాక ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేశను తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగమును అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించి వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేశను దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను ఆయన తన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకున్నటుకును మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవితకాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేశను మరియు ఓ శిశువ నీవు సర్వోన్నతిని ప్రవక్త వనబడుదువు మన దేవుని మహా వాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు మన పాదములను సమాధాన మార్గంలోనికి నడిపించినట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండి వారికి వెలుగు చుటుకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించను శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇస్రాయలను ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో ఉండెను ఇంతటితో లూకా సువార్త మొదటి అధ్యాయము పూర్తి చేయబడినది